Hi guys, welcome back to one more mini vlog. Thumbnail చూడంగానే అనుకుంటారు ఏంటి ఫెస్టివల్ అయిపోయిన తర్వాత పోస్ట్ చేశాను అని చెప్పి. అవునండి, యాక్చువల్గా అయితే నేను ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు. ఈసారి ఫస్ట్ టైం మా ఆయనేమో ఇంట్లోనే మనం వినాయకుడిని పెట్టి చేద్దాము అని చెప్తే సరే ఇంకా వినాయకుడికి ఇష్టం ఉండ్రాళ్ళు కదండి. సో ఇంకా అవి మనకి రెండు విధాలుగా చేసుకోవచ్చు. సాల్ట్ వేసి ఆ టైప్ అయినా చేసుకోవచ్చు, స్వీట్తో అయినా చేసుకోవచ్చు. సో నేనైతే గిన స్వీట్ టైప్ చేద్దామని చెప్పి ఇంకా ఇలా డిసైడ్ అయ్యి చేశానండి. ఫస్ట్ అయితే గిన నేను స్టార్ట్ చేయకముందు టూ అవర్స్ ముందు పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, ఒక చిన్న గ్లాస్కి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని అందులోనే two glasses of water add చేసుకున్నానండి. అందులో నానబెట్టిన శనగపప్పు ఉంది కదండి, అది కూడా వేసి కొబ్బరి తురుము ఉంటే కొబ్బరి తురుము వేసుకోండి. నేనైతే కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నది ఉంటే అది యాడ్ చేసుకున్నాను టూ టేబుల్ స్పూన్స్. జస్ట్ చిటికెడు సాల్ట్ వేసి కొద్దిగా నెయ్యి వేసి బాగా ఉడకనివ్వాలండి. మనం సాల్ట్తో చేసే ఉండ్రాలు చేసుకోవాలంటే మాత్రం ముందు రోజు నైటే బియ్యం నానబెట్టేసి తర్వాత రోజు కొంచెం నూకలుగా పొడి చేసుకొని వాటితో చేసుకోవచ్చండి. అదే స్వీట్ చేయడానికైతే మనకు అప్పుడప్పుడే రెడీగా ఉన్న బియ్యం పొడితో అయినా చేసేసుకోవచ్చు అని చెప్పి నేను ఇంక ముందు రోజు అనుకోలేదు కదా అని చెప్పి ఇంక ఇలా ప్లాన్ చేశానండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు అది పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే గిన బ్యాళ్ళు కూడా ఉడికిపోయాయి. ఇవి మనం ఎలా చెక్ చేసుకోవాలంటే అండ్ ఒక తీసుకొని చూస్తే గిన మనం చేత్తో స్మాష్ చేస్తే మెత్తగా అవ్వాలి అనే టైప్ ఉండాలండి. మరీ ఎక్కువ మెత్తగా అయిపోయినా సరే బాగోదు, కొద్దిగా పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇంకా ఇవి ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకొని అది కూడా బాగా అందులోనే కరగనివ్వాలండి. తర్వాత ఏమో ఇంకా ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, కొద్దిగా యాలకులు ఉన్నాయని చెప్పి ఇంక నేనైతే అలానే వేసేస్తున్నాను. అది కూడా వేసి అవి కూడా బాగా అందులోనే మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలండి. ఇంకా బెల్లం అంతా కరిగిపోయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకొని ఇప్పుడు నేను ఇంకా ముప్పావు కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. కొంచెం గట్టిగానే ఇష్టపడే వాళ్ళైతే ఫుల్ ఒక కప్పు తీసేసుకోండి. నేనైతే కొద్దిగా మెత్తగా అయినా పర్వాలేదులే, కొంచెం తినడానికి బాగుంటుంది కదా అన్న వేలో ముప్పావు కప్పు తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇంక అందులో ఉండలు కట్టుకోకుండా బాగా వేడి మీదనే కలుపుతూ గోధుమ పిండి ఉంటుంది చూడండి, మనకు ఆ కన్సిస్టెన్సీలో దగ్గర దగ్గర పడే వరకు అలా కలుపుతూ అలా దగ్గర పడిన తర్వాత ఇంకా చల్లారనివ్వాలండి. మెయిన్ బియ్యపిండి అయితే ఎక్కడ ఉండలు లేకోకుండా చూసుకోవాలండి, లేదంటే ఇంక అంత తినే టైంలో మనకి సరిగా అనిపించదు. ఇదిగోండి చూసారా, ఇలా చల్లగా అవ్వాలి. నేనైతే ఇంకా ఇప్పుడు నెయ్యి తీసేసుకొని ఇంకా చేతికి రాసుకొని అన్నీ ఉండలుగా చేసుకోవచ్చు, లేదంటే మనకి ఇట్లా అప్పలు చేసినట్టు ఆ డిఫరెంట్ షేప్స్ నచ్చితే అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ టూ డిఫరెంట్ షేప్స్ చేశాను. కొంచెం ఇలా ప్రెస్ చేసినవి అయితే మా వర్షికి కూడా ఉడికిన తర్వాత అయినా బాగుంటాయి తినడానికి, ఉండలు ఎక్కడన్నా సరే ఉడకపోతే అయినా సరిగా అన్నట్టుగా ఇవి అవి రెండు కలిపి చేశాను. ఇప్పటికే ఉండ్రాలు రెడీ అయిపోయాయి అనుకోకండి, ఇవి మళ్ళీ మనం ఆవిరి మీద పెట్టుకోవాలి. సో ఇలా మనం ఆ ప్లేట్ సరిపడ గిన్నె తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసేసుకొని వాటిపైన ఇంకా ఏదైనా స్టాండ్ పెట్టేసి ఇలా ఆవిరికి ఉడకనివ్వాలండి. నేనైతే పిండి మరీ గట్టిగా ఎంత చేసి వేసుకోలేదు కాబట్టి అండి జస్ట్ టెన్ మినిట్స్లో ఉడికిపోయాయి. కొంచెం పిండి గట్టిగా ఉన్న అలా చేసుకున్న వాళ్ళకైతే కొంచెం టైం ఎక్కువ పెట్టుకోండి, సిమ్ములోనే పెట్టుకోండి. మీరు చూసారా, ఇలా రెడీ అయిపోయాయండి ఉండ్రాళ్ళు. ఇంకా నేను ఇవైతే దేవునికి సమర్పించుకొని ఇంకా మేము తినేసామండి. మీరు మీ వినాయక చవితి పండుగ రోజు ఏం స్వీట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please subscribe. మన ఛానల్లో ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, వెళ్ళి చూడండి. Thank you.